ఓం శ్రీ సరస్వత్యై నమః అండి. ఇప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయి కదా, 12 రోజులు. అంటే ఏ నదికైనా 12 రోజులే జరుగుతాయి పుష్కరాలు. కాకపోతే ఇప్పుడు సరస్వతి నది జరుగుతున్నాయి కాబట్టి మనం సరస్వతి నది పుష్కరాల గురించి చెప్పుకుంటున్నాం రోజు కూడా. అయితే ఈ పుష్కరాలు జరిగే 12 రోజుల్లో ఏ రోజు మనం ఏమి దానం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనేది వివరంగా తెలియజేస్తాను. అంటే ఇవన్నీ ఖచ్చితంగా చేయాలా, చేస్తే పుణ్యం వస్తుందా అంటే పుణ్యమో పాపమో అది మనకు తెలియదు కదండి, మనం పైకి వెళ్తే కదా తెలిసేది. లేదు పుణ్యం పాపం సంగతి పక్కన పెట్టండి, ఎవరికైనా మనం ఒక దానము ఒక సేవ చేస్తే వాళ్ళు దానివల్ల ఎంత తృప్తి పడతారో, ఎంత ఆనందపడతారో, దానివల్ల కూడా మనకు కూడా సంతృప్తి కలుగుతుంది కదండి. అంటే ఇతరులకు మనము ఇవ్వడం అనేది నేర్పుతుంది అనమాట. పోనీ అదైనా మంచి గుణమే కదండి. అలా ఆలోచించుకొని ఈ పుష్కరాల సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది యథోచితంగా ఏమేం దానం చేయాలో వాటిల్లో మనం ఏమి చేయగలమో అవి చేస్తే సరిపోతుంది. అంతేగాని ఏదో చెప్పారు కదా అని అన్నింటినీ కూడా మనం చేయలేం కదండి, మన శక్తిని కూడా చూసుకోవాలి. కాబట్టి మన శక్తి మేర ఏ రోజు ఏ దానాలు చేయగలమో వాటిల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించాల్సిందిగా కోరుకుంటూ ఏమేం దానాలు చేయాలో ఇప్పుడు నేను వివరంగా మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ పుష్కరాలు జరిగే 12 రోజుల్లో మొదటి రోజు బంగారం కానీ వెండి కానీ ధాన్యం కానీ బియ్యం కానీ దానం చేయొచ్చండి. ఇవి కనుక మనం దానం చేస్తే మనకి సూర్యలోక ప్రాప్తి అనేటువంటిది కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే మీరు అడగొచ్చు, ప్రస్తుతం బంగారం వెండి ఏమైనా చాలా చీప్గా ఉన్నాయా అండి, మీరు బంగారం వెండి అని చెప్తున్నారు. శక్తి ఉన్నవాళ్ళండి, శక్తి లేదు వెండిదంత దేవుడు ప్రతిమ ఇవ్వండి, అది కూడా శక్తి లేదు. ధాన్యం ఇవ్వచ్చు, బియ్యం ఇవ్వగలం కదా చెప్పండి, అది కూడా మన శక్తి మేర. ఇన్ని ఇవ్వాలనే లేదు, ఒక 5 సేర్లో 10 సేర్లో ఒక 25 కిలోలో అట్లా మన శక్తి కొద్దీ మనం ఏది చేయగలమో అవి చేయొచ్చు. లేదు ఇప్పుడు మనం పుష్కరాలకు వెళ్తూ ఉంటాం, ఇప్పుడు కాళేశ్వరానికే వెళ్ళామనుకోండి పుష్కరం, అక్కడ మనము స్నానం చేస్తాము, అది క్షేత్రం కాబట్టి పక్కనే ఏదన్నా అన్నం పెట్టేటువంటి సత్రాలు ఉంటాయనుకోండి, ఆ సత్రానికి ఒక 25 కిలోలు బియ్యం ఇవ్వండి, 10 మంది తింటారు కదా, మనకు దానివల్ల కూడా పుణ్యం వస్తుంది కదా. లేదు అక్కడ ఒక బ్రాహ్మడు ఉంటాడు, మన చేత పుష్కర స్నానం సంకల్పపూర్వకంగా ఆచరింపజేస్తాడు, ఆయనకి ఇవ్వండి ఒక 25 కిలోల బియ్యము, ఆయన తింటాడు కదా. లేదు దానికి సమీపంగా ఒక డబ్బులు ఇవ్వండి, ఒక మన 25 కిలోలు ఎక్కడ మోసుకోబోతామండి అని మీరు అడగొచ్చు. లేదు దానికి సరిసమానమైనటువంటి ధనాన్ని ఇవ్వండి, ఆయన కొనుక్కుంటాడు. అలా కూడా మనకి ఫలితం వస్తుంది అనమాట. అంటే మనం ఎంత చేయగలమో దాన్ని బట్టే అనమాట అది. కాబట్టి ఎవరైతే ఈ పుష్కరాల్లో మొదటి రోజు కనుక బంగారం కానీ వెండి కానీ ధాన్యాన్ని కానీ బియ్యాన్ని కానీ దానం చేసినట్లయితే సూర్యలోక ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. ఇంకా రెండవ రోజు కూడా వస్త్రాలు, గోవులు, వస్త్రాలు దానం చేయొచ్చు కదండి. రెండవ రోజు ఏం దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది అంటే వస్త్రాలు కానీ గోవులు కానీ. వస్త్రదానం మనం వెళ్ళేటప్పుడే ఒక మన బ్యాగ్లో కొన్ని వస్త్రాలు, కొన్ని పంచెలు ఇలాంటివి పెట్టుకొని వెళ్ళొచ్చు. లేదా ముత్తైదువులు ఉంటే ఒక 2-3 చీరలు పెట్టుకెళ్ళొచ్చు. లేదా అక్కడ అమ్మవారికి సమర్పించవచ్చు గుడి కనుకుంటే. కాబట్టి గోవులు అనుకోండి, గోవులు ఎట్లా చేస్తామండి అక్కడ అనొచ్చు. లేదా అక్కడ క్షేత్రాలు ఉంటాయి, గోశాల ఉంటుంది. అలాంటి క్షేత్రాల్లో కొన్ని క్షేత్రాల్లో ఆ గోశాలలు ఉంటే ఆ గోశాలకు వెళ్ళి ఆ గోశాల నిర్వహించే వాళ్ళకి మనం ఒక గోవుని మీరు కొనండి అని చెప్పి దానికి తగ్గట్టుగా మనం ధనం ఇచ్చినా కూడా మనం గోదానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి పుష్కరాల సమయంలో రెండవ రోజు కనుక మన వస్త్రాలని గోవుల్ని కనుక దానం చేసినట్లయితే మనకి దీనివల్ల కూడా ఆదిత్యలోక ప్రాప్తి, ఆదిత్యుడు అంటే సూర్యుడు, సూర్యలోక ప్రాప్తే కలుగుతుందన్నమాట. మూడవ రోజు కూరగాయలు, పండ్లు, ఇవి ప్రతి ఒక్కరం చేయొచ్చు కదండి. కూరగాయలు, పండ్లు ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి ఎవరమైనా కూడా దానం చేసేటువంటి శక్తిని కలిగి ఉంటాం మన శక్తి కొద్దీ. కాబట్టి ఇప్పుడు అన్నం పెట్టే సత్రాలు ఉంటాయి, ఆ సత్రాల్లో తలా ఒక పండు ఇవ్వండి. లేదు మీరు వెళ్ళినటువంటి ఆ క్షేత్రంలోనూ పక్కన ఒక వృద్ధాశ్రమం ఉంటే తలా ఒక పండు ఇవ్వండి. లేదా అక్కడ పుష్కర స్నానాలు ఆచరిస్తుంటారు చాలామంది, వాళ్ళకి ఇవ్వండి తలా ఒక పండు. లేదా బ్రాహ్మణులకు ఇవ్వండి. అది మీకు ఎలా మీరు ఆలోచించుకొని మీరు ఎలా ఇవ్వాలనిపిస్తే మీ మనసుకు అలా ఇవ్వండి. లేదా సత్రానికి కొన్ని కూరలు ఇవ్వండి. కూరగాయలు ఇక్కడి నుంచి ఎలా మోసుకెళ్తా ఉంటే దానికి తగ్గ ప్రతిఫలంగా డబ్బునివ్వండి. అయ్యా ఈరోజు కూరలు కొని మా పేరుతోటి వాళ్ళందరికీ అన్నం పెట్టండి అని చెప్పండి. అంతకంటే మించిన పుణ్యం ఏముంటుందండి? దానాల్లోకెల్లా అన్నదానం చాలా మంచిది కదా. కాబట్టి కూరగాయలు, పండ్లు మూడవ రోజు దానం చేయాలి. దీనివల్ల ఎలాంటి ఫలితం వస్తుందంటే ఇంద్రుడు, కుబేరుడు కూడా అనుగ్రహించి మన వాళ్ళ మీద ఎవరైతే దానం చేస్తారో కూరగాయలు, పండ్లు వాళ్ళ మీద వరాల జల్లులను కురిపిస్తారట. కాబట్టి మూడవ రోజు ఏం దానం చేయాలంటే కూరగాయలు, పండ్లు అన్నమాట. ఎవరు అనుగ్రహం కలుగుతుందంటే ఇంద్రుడి యొక్క, కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగి ఎవరైతే దానం చేస్తారో వాళ్ళ మీద వరాల జల్లుల్ని కురిపించడం జరుగుతుంది. ఇంకా నాలుగవ రోజు ఏం దానం చేయాలంటే నెయ్యి, పాలు, తేనె. నెయ్యి కానీ పాలు కానీ తేనె కానీ వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే నాలుగవ రోజు పుష్కరాల సమయంలో ఈ నెయ్యి కానీ పాలు కానీ తేనె కానీ దానం చేస్తారో వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుంది. నెయ్యి ఎలా దానం చేయాలి? ఒక బ్రాహ్మడికి ఇవ్వచ్చు, నెయ్యి తీసుకెళ్ళొచ్చు కదండి కొనుక్కొని మనం. ఆ నెయ్యి ఒక బ్రాహ్మడికి ఇవ్వచ్చు, తేనె కొనుక్కొని వెళ్ళి ఇవ్వచ్చు. పాలు అనుకోండి, మనం ఆ ఊళ్ళోనే ఉంటున్నాం అనుకోండి, ఈ పుష్కరాలకు వచ్చిన భక్తులకు ఎవరికైనా సరే చిన్నపిల్లలు ఉంటే అక్కడ మనం నిలబడి కొన్ని పాలు తీసుకెళ్ళి మన శక్తి కొద్దీ వాళ్ళకి పాలు ఇవ్వచ్చు పిల్లలకి. దానివల్ల చూడండి ఎంత పుణ్యం వస్తుంది చెప్పండి, ఆలోచించండి. లేదు ఆ అన్నాలు పెట్టే సత్రంలోనే కొన్ని పాలు ఇవ్వచ్చు వాళ్ళకి. అట్లా ఏదైనా మనకి ఎలా తోస్తే, ఇప్పుడు మనం కాళేశ్వరం క్షేత్రంలోనే మనం ఉంటున్నాము కాబట్టి ఆ పుష్కర సమయంలో భక్తులు దిగుతూ ఉంటారు కదా, కొన్ని పాలు మనం కాచుకొని తీసుకెళ్ళి ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా లేదా పెద్దవాళ్ళు ఉన్నా వృద్ధులున్నా అలాంటి వాళ్ళకి పాలు ఇవ్వచ్చు, చక్కగా తాగుతారు కదా, పాలకేం దోషం ఉండదు కాబట్టి. కాబట్టి నెయ్యి, పాలు, తేనె ఇవి నాలుగవ రోజు పుష్కర సమయంలో చేయవలసినటువంటి దానాలు. దీనివలన కైలాస ప్రాప్తి కలుగుతుంది అన్నమాట. ఇంకో ఐదవ రోజు ఏం చేయాలంటే గేదెలు, ఎద్దులు అన్నమాట. గేదెల్ని కానీ ఎద్దుల్ని కానీ దానం చేయాలి. దానివల్ల కూడా కైలాస ప్రాప్తి కలుగుతుంది. అయితే మీరు అడగొచ్చు, ఇప్పుడు గేదెలు ఎద్దులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా దానం చేయాలి అని చెప్పి. ఒకవేళ మనం అలా దానం చేయడానికి కుదరదు కాబట్టి ఆ దగ్గరలోనే ఎక్కడైనా ఒక గోశాల ఉంటే అక్కడికి వెళ్ళి మనకు తోచిన విధంగా మన శక్తి కొద్దీ వాటి గ్రాసానికి ఏదైనా సరే మన శక్తి కొద్దీ దక్షిణగా ఇవ్వచ్చు. మనం చూస్తూ ఉంటాం శ్రీశైలం కానీ ఎక్కడికైనా ఇలా కాళహస్తి కానీ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు విశేషంగా గోశాల పెట్టి వాటికి గ్రాసానికి అక్కడే అమ్ముతూ ఉంటారు. అది కొని మన శక్తి కొద్దీ మనము దానికి పెడుతూ ఉంటాం అనమాట. ఇంకా అలా కాకుండా ఇంకా ఇప్పుడు మన ఈ పుష్కర సమయంలో ఆ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రతి చోట గోశాల నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదిగో ఈ నెలకో, ఈ 10 రోజులకో, ఈ 2 రోజులకో లేదా ఈ వారం రోజులకో దీని గ్రాసం ఎంత ఖర్చు అవుతుందో అంత మేము ఇస్తున్నామని చెప్పి అలా కూడా ఇచ్చినా కూడా అలాంటి ఫలితమే కలుగుతుంది. కాబట్టి 5వ రోజు ఏం దానం చేయాలంటే గేదెలు, ఎద్దులు, దానివల్ల కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు మనం అలాంటివి దానం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు దానికి మనం ప్రత్యామ్నాయంగా ఆలోచించుకోవాలండి. అది మనం చేయాల్సింది. ఈనాటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మనం దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అనేటువంటిది మనం ఆలోచించుకొని మన యొక్క విచక్షణతోటి దానం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే మనకు ఒక త్యాగ నిరతి, కేవలం దాచుకోవడమే కాదండి, ఇవ్వడం నేర్పించింది మన భారతీయ సంస్కృతి. ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం, నేను నాది దాచుకోవడం దాచుకోవడం అని కాదండి, నలుగురికి పంచడం అనేది మనం నేర్చుకోవాలన్నమాట. నలుగురికి ఒక సేవాభావం, ఒక దానం చేయడం, ఇలాంటి గుణాలని నేర్పించడానికే ఇలాంటివి ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇంకా 6వ రోజు కనుకైతే కస్తూరి గంధాన్ని గనక దానం చేసినట్లయితే ఆరోగ్య ప్రాప్తి అనేటువంటి కలుగుతుంది. ఈ కస్తూరి అనేది కస్తూరి మృగం నుంచి తీస్తారండి. ఇది డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళకి బాలింతలప్పుడు కూడా కస్తూరిని పెడతారు. అంటే దీనివల్ల ఆరోగ్య శరీరానికి వేడి కలిగిస్తుంటుంది అనమాట. అదేవిధంగా గంధాన్ని గనక, మంచి గంధాన్ని గనక దానం చేసినా కూడా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది అనమాట, ఈ కస్తూరి గంధాన్ని గనక దానం చేస్తే. ఇంకా 7వ రోజు కూర్చోవడానికి కానీ పండుకోవడానికి కానీ ఒక బ్రాహ్మడు ఉంటాడు, ఆయన కూర్చొని సంధ్యావందనం చేసుకోవడానికి లేదా ఆయన హాయిగా పండుకోవడానికి. పైగా మనకి ఇప్పుడు వైశాఖ మాసం కూడా కలిసి వచ్చింది, ఇంకా విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. మనం రోజు చెప్పుకుంటున్నాం వైశాఖ మాసంలో పరుపు, పీట, చాపలు ఇలాంటివి కనుక దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి పుష్కర సమయంలో 7వ రోజు పీట కానీ చాపలు కానీ పరుపుని కానీ మనం కనుక దానం చేసినట్లయితే మనకి మహారాజ యోగం కలుగుతుందిట. మనం ఎవరికైనా సరే ఈ పుష్కరాల సమయంలో, లేదు చెప్పాను కదా ఇందాకనే మీకు, అక్కడ సత్రాలు ఉంటాయి లేదా గుడికి ఉంటాయి, ఒక 4 చేపలు కొనివ్వండి, వచ్చిన వాళ్ళందరూ కూర్చొని భజనలు చేసుకుంటారు, అది కూడా పుణ్యమే కదా. లేదా 2-4 పీటలు కొనియండి ఎక్కడైనా సరే, ఇలాంటివి మన శక్తి కొలది. లేదా ఒక బ్రాహ్మడు ఉంటే ఒక పరుపు కొనివ్వండి, ఇలాంటివి చేసినా కూడా మనకి చాలా పుణ్యం లభిస్తుంది. దీనివలన మహారాజు యోగం లభిస్తుందిట. ఇంకా ఎనిమిదవ రోజు ఏం దానం చేయాలంటే గంధం, పుష్పాలు, ఒక పూలదండ. గంధం అంటే ఆ గుడికి ఆ దేవుడికి రాయడానికి మంచి గంధాన్ని కొనివ్వండి, లేదా పుష్పాలను ఇవ్వండి, లేదా ఒక పూలదండ కొనివ్వండి, లేదా ఒక సద్బ్రాహ్మణుడికి మెడలో ఒక పూలదండ వేసి ఆయనకు ఒక పీటో, చాపో, పరుపో, లేదా మీ శక్తి కొలది ఏదో ఒకటి దానం చేయండి. మంచి గంధం ఇలాంటి దానం చేయండి, మంచి పుణ్యం కలుగుతుంది. దానివల్ల మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. ఎనిమిదవ రోజు చేయవలసిన దానాలు ఏంటంటే గంధం, పుష్పాలు, ఒక పూలదండ కనుక దానం చేస్తే, లేదా అక్కడ గుడి ఉంటే ఆ విగ్రహానికి ఒక పూలదండ కొనివ్వండి, ఎంత పుణ్యం వస్తుంది, స్వర్గలోక ప్రాప్తి అనేటువంటిది కలుగుతుందిట. ఇంకా తొమ్మిదవ రోజు ఏం చేయాలి అంటే శ్రాద్ధ పిండాలు కనుక మనం ఆ క్షేత్రంలో కనుక మనం పెట్టగలిగితే, మనకు శక్తి ఉండి శ్రాద్ధ పిండాలు కనుక పెట్టగలిగితే సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుందిట. కాబట్టి చూడండి, దేవతల కన్నా ఎక్కువగా అనుగ్రహించే వాళ్ళు ఎవరంటే పితృదేవతలు. కాబట్టి చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు కూడా, దేవతల కన్నా పూజ అంటే చేయొద్దని కాదు నేను చెప్పడం, పితృదేవతల్ని మాత్రం సంతృప్తి పరచాలి, తద్దినాలు పెట్టాలి, వాళ్ళకి నిర్వహించినటువంటి శ్రాద్ధ కర్మలు చేయాలి. చూడండి, ప్రతి సంవత్సరం వాళ్ళు చనిపోయినటువంటి తిథిని గుర్తు పెట్టుకొని చేయాలండి, అంతేకాని డేట్ కాదు, తిథిని గుర్తు పెట్టుకొని చేయాలి కనీసం. లేదా మహళాయ అమావాస్య రోజు తర్పణాన్ని వదులుకోవాలి. అదేవిధంగా ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలాల్లో కూడా వాళ్ళకి మనం తర్పణాన్ని, తిల తర్పణాన్ని చేసుకుంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ పుష్కర సమయంలో ఇంకా విశేషంగా గనక శ్రాద్ధ పిండాలు గనక పెట్టగలిగితే సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంకా పితృదేవతలు కూడా మనల్ని అనుగ్రహిస్తారు. వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉంటే మన వంశం యొక్క అభివృద్ధి కూడా జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. కొంతమందికి పిల్లలు లేకుండా ఉంటారు, దానికి కారణం ఏంటంటే చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, ఎన్ని పూజలు చేసినా జాతకంలో కూడా ఏ దోషం ఉండదు, కానీ సంతానం కలగదు. దానికి ఏంటంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్తారు. కాబట్టి మన పితృదేవతలకి సక్రమంగా చేయవలసినటువంటి కర్మలు, విధి విధానాలు, తర్పణాలు, శ్రాద్ధాలు అన్నీ కూడా సక్రమంగా నిర్వహించాలన్నమాట. కాబట్టి ఈ పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే వంశాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి పితృదేవతలు అనుగ్రహిస్తేనే అన్నీ కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగం కానీ, ఇంకా వాళ్ళ వంశం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు కానీ, సక్రమంగా ఉద్యోగాలు రావడం కానీ, సంతానం కలగడం కానీ, ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. పితృదేవతలు అంటే ఎవరో వాళ్ళ అత్త మామ వాళ్ళు మాత్రమే కాదండి, వసురుద్రాదిత్యులు అనమాట. మనం చేసేటువంటివన్నీ సక్రమంగా ఉన్నాయో లేవో ఎవరు గమనిస్తారంటే వసురుద్రాదిత్యులు గమనిస్తారనమాట. వాళ్ళు పితృదేవతలు. కాబట్టి ఇవన్నీ కూడా చనిపోయినటువంటి వాళ్ళకి మనం సక్రమంగా మన శక్తి కొలది చేయొచ్చు అనమాట. ఇంకా పుష్కర సమయంలో కొంతమంది బియ్యపిండితో తీసుకెళ్ళి బియ్యపిండితో కూడా 32 పిండాలను చేసి శ్రాద్ధ కర్మల్ని నిర్వహిస్తారు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి అక్కడ అన్నం అది వండుకొని పెట్టాలంటే కష్టం కాబట్టి తిలతర్పణమే కాకుండా, నువ్వులతో తర్పణమే కాకుండా బియ్యపిండిని తీసుకెళ్ళి దాని ద్వారా కూడా మనం పిండ ప్రదానాన్ని మన శక్తి మేర చేయొచ్చు. పుష్కర సమయంలో గనక ఈ 9వ రోజు శ్రాద్ధ పిండాలు గనక మనం పెట్టగలిగితే సకల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పితృదేవతలు అంటే మనం చనిపోయినటువంటి అమ్మా నాన్న అత్త మామ కాదమ్మా, వసువు ఆదిత్యులు, వసురుద్రాదిత్యులు వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మనం చెప్తూ ఉంటాం తర్పణం ఇచ్చేట వసురూపం, ఆదిత్య రూపం అని చెప్పి. కాబట్టి వాళ్ళు వసురుద్రాదిత్యులు గమనిస్తూ వాళ్ళు గమనిస్తారు వీళ్ళు సక్రమంగా చేస్తున్నారా లేదా అనేటటువంటిది అనమాట. ఇంకా 10వ రోజు ఏం చేయాలంటే సాలగ్రామం కానీ పుస్తకం కానీ దానం చేయాలి. దీనివలన అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. 10వ రోజు ఏం చేయాలంటే సాలగ్రామం కానీ పుస్తకాలు కానీ, పుస్తకాలంటే శక్తి ఉంటే ఎవరైనా చదవగలిగిన వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి ఇవ్వాలండి. తీసుకెళ్ళి అరమరలో పడేసే వాళ్ళకి ఇస్తే ప్రయోజనం ఏముంది? ఒక భాగవతమో విష్ణు సహస్రనామో లేదా భగవద్గీతో ఏదైనా సరే దాన్ని ఎవరైతే చదివి దాని యొక్క జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళకి ఇస్తే ప్రయోజనం, కానీ తీసుకెళ్ళి పక్కన అరమరలో పడేసే వాళ్ళకి ఇస్తే ప్రయోజనం ఏముందండి? లేదా ఒక విష్ణు సహస్రనామం చాలామంది ఇస్తుంటారు, ఏదైనా సరే ఉపయోగించుకునే వాళ్ళకి ఇవ్వాలి. లేదు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు గోవిందనామాలు రాయమని చెప్పి కూడా చెప్తున్నారు. దానివల్ల మేము మీకు VIP దర్శనం కూడా కల్పిస్తామని చెప్తున్నారు. అలాంటి పుస్తకాలు ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళు ఉంటే, లేదా అలాంటి పుస్తకాలు వాళ్ళకు కొనిచ్చారనుకోండి, వాళ్ళు రాసినా కూడా మీకు కూడా అంతటి పుణ్యఫలం లభిస్తుంది. లేదా రామకోటి, శ్రీరామకోటి రాస్తుంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇవ్వండి పుస్తకాలు, వాళ్ళు రాసుకుంటూ ఉంటారు, వాటి వల్ల ఉపయోగం కలుగుతుంది. లేదా ఎవరైనా చదివే వాళ్ళు ఉంటే చక్కగా భగవద్గీత, భాగవతం ఇలాంటి పుస్తకాలు కొనివ్వండి, రామాయణం తప్పే లేదు, చాలా పుణ్యం వస్తుంది. ఇంకా అలా కూడా కావలేదనుకోండి, ఎక్కడైనా కొన్ని అనాథాశ్రమాలు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, పిల్లలు పాపం వాళ్ళు ఏ పుస్తకాలు కానీ నోట్బుక్లు కానీ కొనుక్కోలేని స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకి మీకు శక్తి ఉంటే 10,000 పుస్తకాలైనా కొనియండి, మీకు పుణ్యం రాకుండా ఎక్కడికి పోతుందండి. అంతేగాని ఏదో గొప్ప కోసము వాళ్ళకు భాగవతం ఇచ్చి వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని అరమరలో పక్కన పడేస్తే దానివల్ల ఏం పుణ్యం రాదు. ఏదైనా సరే మనం దానం చేసినప్పుడు అవి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారా లేదా అనేటువంటి విచక్షణతో దానం చేయాలండి. చేయమన్నారు కదా అని ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే ప్రయోజనం ఉండదు. దానికి ప్రత్యామ్నాయంగా మనం ఆలోచించుకోవాలి. చదివే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా భాగవతం, రామాయణం, భగవద్గీత పుస్తకాలు ఇవ్వండి. లేదంటే ఒక విష్ణు సహస్రనామం చదివే వాళ్ళు ఉంటే అది ఇవ్వండి, ఏదైనా సరే. లేదు ఒక గోవిందనామాల బుక్ కొనివ్వండి రాసుకునే వాళ్ళు ఉంటే, లేదు ఒక రామకోటి బుక్ కొనివ్వండి రాసుకునే వాళ్ళు ఉంటే, లేదు ఒక అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి నోట్ బుక్లు, పెన్ను కొనియండి. దానివల్ల కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది. ఇంకా 11వ రోజు ఏం దానం చేయాలి అంటే ఏనుగు కానీ అశ్వాలు, అశ్వాలు అంటే గుర్రం. అబ్బా మీరు భలే చెప్తున్నారు, ఈ రోజుల్లో ఏనుగులు అశ్వాలు ఎక్కడి నుంచి తెస్తామంటే దానం చేయాలంటే అని చెప్పి అనొచ్చు. దానివల్ల ఎలాంటి ఫలితం వస్తుందంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయట. ఏనుగును కానీ గుర్రాలను కానీ కనుక మనం దానం చేస్తే అష్టైశ్వర్యాలు మనకి లభిస్తాయట అనమాట. కాబట్టి మీరు అనుకోవచ్చు ఇలాంటివి ఇప్పుడు ఎక్కడ దానం చేయగలము అని చెప్పి అనుకోవచ్చు. అలాంటివి దొరకవు. లేదు ఎవరైనా పూజించుకునే వాళ్ళు ఉంటే ఒక వెండి బొమ్మలు దానం చేయొచ్చు, అది కూడా ఫలితం ఏముంది అనుకోవచ్చు అనుకోండి. ఎవరికో బల్లె మన ఇంట్లోనే ఒక పని అమ్మాయి ఉందనుకోండి, పాపం వాళ్ళ కొడుకున్నాడు, చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఆ అబ్బాయికి ఒక 3 చక్రాల సైకిల్ కొనియండి, ఆ పిల్లవాడికి ఎంత సంతోషిస్తాడు, ఎంత ఆనందపడతాడు, దానివల్ల ఎంత పుణ్యం వస్తుంది అంటే ప్రత్యామ్నాయం మనం ఆలోచించుకోవాలి మరి పరిస్థితులు బట్టి. ఏదో ఒక నిరుద్యోగి ఉన్నాడు, అతను ఒక ఆటో తీసుకోవాలి, శక్తి లేదు కాబట్టి ఏదో మనకు తోచిన సహాయం, లేదా ఒక లోన్ ఇప్పించండి, తర్వాత తీరుస్తాడు, మన డబ్బులు పోయేదేం లేదు కదా దానివల్ల. కాబట్టి దాని కారకుడు ఎవరైనా మనం అయ్యాం కాబట్టి దానివల్ల కూడా మనకి పుణ్యం లభిస్తుంది. అంతేగాని ఒక ఏనుగు బొమ్మ ఇచ్చే వాళ్ళు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటారు, దానివల్ల మంచిదే, మంచిది కాదని కాదు, కాకపోతే ఉపయోగపడేటువంటిది ఇస్తే ఇంకా మనకి అగణితమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి నా యొక్క అభిప్రాయం అండి. అది కూడా చెప్తున్నా కదా. కాకపోతే ఇప్పుడు ఏనుగుని గుర్రాలని తెచ్చి ఇవ్వలేం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఎవరికైనా సరే, నాకు ఏమనిపించిందంటే ఇప్పుడు మన ఇంట్లోనే పని చేస్తుంది ఆ అమ్మాయికి ఒక మనవడో కొడుకో ఉన్నాడు, చిన్న పిల్లవాడు, ఒక చిన్న 3 చక్రాల సైకిల్ కొనిచ్చామనుకోండి, వాళ్ళు ఎంత సంతృప్తి పడతారు. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఆలోచించుకొని ఏదైనా సరే దానాలు చేయండి. ఇంకా 12వ రోజు ఏంటంటే నువ్వులు దానాలు చేయాలి. నువ్వులు తిలదానం అనమాట, నువ్వులు దానం చేయాలి. దానివల్ల మనకు ఉండేటువంటి సకల అరిష్టాలు కూడా తొలగిపోతాయి. మామూలుగా మనం కూడా విడిగా కూడా నువ్వులు దానం చేస్తూ ఉంటాం. అయితే నువ్వులు దానం చేసాం కాదా, దానికి ప్రత్యామ్నాయంగా 10 11 కాదు, పాపం ఆయన ఆ నువ్వుల దానం తీసుకొని దాని యొక్క పాప పరిహారం పోగొట్టుకోవాలంటే ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి మళ్ళా స్నానం చేసి సహస్ర గాయత్రి చేసుకుంటే కానీ ఆయనకు ఆ దోషం పోదు. కాబట్టి ఆయన అంత చేయాలంటే అంత శ్రమ పడాలి కదా. కాబట్టి మనం కూడా దానికి తగ్గట్టుగా మనము ఆయనకి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి మనం సంతృప్తి పరచాలన్నమాట. ఈ విధంగా 12వ రోజు నువ్వుల దానం అనేటువంటి చేయాలి. లేదా ఒక నువ్వులు ఉండలు పిల్లలకి ఇవ్వచ్చు ఎవరికైనా సరే, అలా మన శక్తి కొద్దీ ప్రత్యామ్నాయంగా ఏదైనా సరే. కాబట్టి ఈ పుష్కర సమయంలో 12 రోజులు ఇప్పుడు నేను చెప్పానే, ఇవి ఈ దానాలు చేయాలి. అయితే మనం 12 రోజులు అక్కడ ఉండలేం కదా అని మీరు అడగొచ్చు. ఏ రోజు వెళ్తే ఆ రోజు దానికి తగ్గ దానం చేయండి. లేదు మీకు శక్తి ఉందనుకోండి, మనం వెళ్ళిన రోజే 12 రోజులు చేయాల్సినటువంటి దానాలను కూడా ఆచరించవచ్చు. ఇందులో ఎలాంటి దోషము కూడా లేదనమాట. ఇది పుష్కర సమయంలో 12 రోజుల్లో ఆచరించవలసినటువంటి దాన ధర్మాలు, దానివల్ల లభించేటువంటి ఫలితాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా యథాశక్తిగా పుష్కర సమయంలో స్నానం చేసి ఈ దానాలను ఆచరించి పుణ్యఫలాల్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. క్షమించండి, ఈ వీడియోని ఇంకా నేను ముందుగానే చెప్పవలసింది చెప్పలేకపోయాను, అన్యదా భావించవద్దు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మనం ఫస్ట్లో మొదట్లోనే చెప్పుకున్నట్టుగా ఏ రోజు వెళ్తే ప్రతిరోజు 12 రోజులు అక్కడ ఉండగలిగితే ఏ రోజు చేయాల్సిన దానం ఆ రోజు చేయొచ్చు. 12 రోజులు ఉండడానికి ఎవరికైనా ఎక్కువ మందికి సాధ్యపడదు కాబట్టి మనం ఏ రోజు వెళ్తే ఆ రోజు దానికి సంబంధించిన దానం చేయొచ్చు. లేదు మన శక్తి ఉంటే మనం ఏ రోజు వెళ్ళినా కూడా 12 రోజుల్లో చేయాల్సినటువంటి దానాలన్నింటినీ కూడా మనం యథోచితంగా చేయవచ్చు. అన్యదా భావించవద్దండి.